హలో మిత్రులారా, నాకు ఆశ్చర్యం అనిపించేది ఏమిటి అంటే హిజ్రాల గురించి ఇప్పుడు గొడవ జరుగుతోంది కదా. ఇంటి ఓనర్ని లక్ష రూపాయలు అడిగారు, అతను ఇవ్వలేదు, అందుకని అతని బుర్ర పగలగొట్టారు. ఇక్కడ అతనికి కుట్లు కూడా పడ్డాయి. అతను కూడాను వాళ్ళని కర్రలతో కొట్టాడు, వాళ్ళు కూడా గాయాలు చూపిస్తున్నారు. ఇదంతా బాగుంది కదా. చూడండి, నేను చూసిన ఒక అనుభవం చెప్తాను. ఒక పదహైదు సంవత్సరాల క్రితం బెంగళూరు బస్ స్టాండ్లో నేను బస్సు కోసం ఉన్నాను. బస్సు వచ్చింది, బస్సు ఎక్కాను, కూర్చున్నాను. ఇలాగే ఒక హిజ్రా వచ్చింది. నా దగ్గర ఇరవై రూపాయలు ఉంటే ఇచ్చాను. అంటే ఇరవై రూపాయలు అంటే అదేం చిన్న మొత్తం అనుకోకండి. అప్పట్లో ఇరవై రూపాయలకు ఒక సినిమా టికెట్ వచ్చేది. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, నూరు, నూట యాభై, రెండు వందల రూపాయలు సినిమా టికెట్. అంటే అప్పట్లోనే పెద్ద మొత్తమే ఇచ్చాను నేను ఇరవై రూపాయలు అంటే. సరే, నాది పక్కన పెట్టేద్దాం, నాది జుజుబి అనుకోండి. నా ముందర పాపం ఒక పిల్లవాడు ఉన్నాడు. ఆ పిల్లవానికి అప్పుడు వయసు ఒక పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది, కాలేజీ స్టూడెంటు. అతను నా ముందు సీటే అన్నమాట. నా దగ్గర చిల్లర లేదు అన్నాడు. ఎంత ఉంది అంది. అతను ఐదు వందలు ఉంది అన్నాడు. సరే ఇవ్వు, చిల్లర ఇస్తాను అని చెప్పి ఇప్పించుకుంది. ఆ నోటు ఇలా ఐదు వందలు తీసుకోగానే అతనికి ఇలా మూడు చుట్లు తిప్పిందనమాట. తిప్పి ఇలా ఇలా అని చెప్పేసి తీసుకొని ఇదిగో కిందికి పోయి చిల్లర తెస్తాను అంది. నాకు అక్కడికే అనుమానం వస్తూనే ఉంది, అంటే టైం లేదనమాట. ఇంకా వెంటనే కిందికి దిగేసింది. ఎంతసేపటికి రాలేదు. ఆ బస్సు కండక్టర్కి పాపం ఇతని సమస్య చెప్పుకున్నాడు ఈ అబ్బాయి. ఆ బస్ కండక్టరు దిగి వెళ్ళి వెదుక్కొని వచ్చి ఆవిడని, ఎందుకంటే వాళ్ళకి తెలిసి ఉంటుంది ఆ కండక్టర్లకి, ఆ బస్సు ఎక్కిండే దేవురు, ఆమె ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటుంది అని. రోజు వీళ్ళది ఇదే పనే కదా. తీసుకొచ్చి అతను ఐదు వందలు అతనికి వెనక్కి ఇప్పించాడు. ఆ అబ్బాయి దగ్గర ఇంకా ఛార్జీకి కూడా డబ్బులు లేవన్నమాట. ఇంకేమి నయ్యా పైసా లేదు. ఆ ఐదు వందలు కనుక లేదు అంటే ఆ అబ్బాయి పరిస్థితి ఏమిటి? ఛార్జీకి డబ్బులు లేవు, ఇంకా టికెట్ కూడా తీసుకోలేదా బాబు. చెప్పాను కదా, బస్ కోసం వెయిట్ చేస్తున్నాం, బస్సు వచ్చింది, జస్ట్ ఎక్కున్నాం. ఇది పర్సనల్ ఎక్స్పీరియన్స్. కాకపోతే నిన్న జరిగిన ఈ గొడవ పైన ఒక వీడియో పెట్టారు ఒక ప్రముఖ ఛానల్ వాళ్ళు. వ్యూస్ ఎన్ని వచ్చాయి అంటే రెండు లక్షల ఇరవై మూడు వేల వ్యూస్ వచ్చాయి. రికార్డు స్థాయిలో మెసేజ్లు వచ్చాయి. రెండు వేల ఒక వంద కామెంట్లు పెట్టారు. ఈ ఒక్కొక్క కామెంటు చదువుతుంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది అనమాట. ఒక్కరు కాకపోతే ఒకరన్నా వీళ్ళు మంచోళ్ళు అనేవాళ్ళు లేరు. ఎంత దారుణంగా ఉన్నాయో చూడండి ఈ కామెంట్స్ అనేటివి కూడా. ఒక అతనైతే ఏమని పెట్టాడు చూడండి, ఏకంగా ఒక రూల్ పాస్ చేయాలి, హిజ్రాలు తెలంగాణలో మ్యారేజ్ ఫంక్షన్స్, గృహప్రవేశం ఇలా ఎక్కడికైనా వెళ్ళి డబ్బులు అడిగితే రెండు సంవత్సరాలు జైలు శిక్ష పడేలా రూల్ తీసుకురావాలి. ఇతను ఎంత విసిగిపోయాడో పాపం. ఇంకా ఇంకా కొంతమంది ఇంకా భయంకరంగా ఎక్కడ చూసినా వీళ్ళ దాడులు, ఎక్కడికి పోతున్నారు? అతను అంత బాధగా చెప్పుకుంటున్నా వాళ్ళు వినలేదు. అంటే వాళ్ళని ఏమనాలి? వాస్తవానికి ఏం జరిగింది? ఆ ఇంటి ఓనర్ ఫంక్షన్ చేసుకోలేదు, జస్ట్ పాలు పొంగించుకొని ఏదో గుమ్మడికాయ కొట్టుకొని అలా లోపలికి వెళ్ళిపోదాం అనుకున్నాడు. అంటే ఆ ఇంటి ఓనర్ దగ్గర డబ్బులు లేక పురోహితుల్ని పిల్లేదు, బంధువులని పిల్లేదు, ఎవరిని పిల్లేదనమాట. మామూలుగా గృహప్రవేశం అంటే బంధువులను పిలుస్తాం, పురోహితుల్ని పిలుస్తాం, చాలా పెద్ద తతంగం ఉంటుంది కదా. అటువంటిది ఏం చేయలేదు. అలా జస్ట్ వెళ్ళిపోదాము అనుకున్న వ్యక్తిని వీళ్ళు డబ్బుల కోసం పీడించారు. అతను అక్కడికి చెప్తూనే ఉన్నాడు, ఇది కొత్త ఇల్లు కాదు, నేను జస్ట్ లోపలికి వెళ్తున్నాను, డబ్బులు లేక నేను ఎప్పుడో చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకొకటి, నా ఇల్లు కూడా ఈఎంఐల ద్వారా కట్టుకున్నాను, ఇప్పటికి కూడా నాకు ఇంకా ఈఎంఐలు ఉన్నాయి. ఇతను పరిస్థితి చెప్పుకున్నాడు, వాళ్ళు వినలేదు. అది సమస్య. కొన్ని మెసేజ్లు చూడండి. వీరి వెకిల చేష్టలు సామాన్య ప్రజలకు చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ఇది బాగుంది. ఎవరు చిన్న చూపు చూడట్లేదు, అందరం గౌరవం ఇస్తాము. పదివేలు, ఇరవై వేలు, లక్ష అడిగితే ఎలా? ఒక ఐదు వందలు ఇస్తే తీసుకొని వెళ్ళాలి కదా. ఇతని సమాధానం బాగుంది కదా. ఇప్పట్లో ఐదు వందలన్నా పెద్ద మొత్తమే. ఎంత సిటీలో ఒక మంచి హోటల్కి వెళ్ళి భోజనం తిందామన్నా రెండు వందల రూపాయలు ఉంది. అంటే ఐదు వందల రూపాయలు అంటే ఒక హిజ్రాకి మూడు పూట్ల భోజనం వస్తుంది. పెద్ద మొత్తమే ఐదు వందలు. అసలు వాళ్లకు వాళ్ళలో మంచి వాళ్ళకంటే గొడవకి దిగి గోల చేసే వాళ్ళే ఎక్కువ. నేను కూడా వాళ్ళ బాధితుడిని. అబ్బా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా. ఇదిగో మా సిస్టర్ కొడుకు పెళ్లి రోజు యాభై వేలు అడిగారు. మా ఏంటి వాళ్ళకి యాభై వేల ఏకంగా? ఇవ్వకపోతే శారీ లేపి చూడు, నేను కూడా గర్ల్ అని రకరకాలుగా ఇబ్బంది. బా, చాలా ఇబ్బంది పెట్టారు వాళ్ళని, చదవలేకపోతున్నాం. లాస్ట్కు మా సిస్టర్ ఐదు వేలు ఇచ్చారు. చూడండి, పెళ్ళిలేకి వెళ్ళి యాభై వేలు అడిగితే ఎలా? కనీసం ఆ బ్యాండ్ మేళం వాళ్ళకు కూడా అంతీరేమో. వాడు ముందు రోజు వచ్చి ఒక రోజంతా అక్కడే ఉండి బ్యాండ్ మేళం వాళ్ళకు కూడా యాభై వేలు ఇస్తారో లేదో తెలీదు, వీళ్ళకి ఇవ్వాలి. ఇంకేమి, ఇంకా కొన్ని చాలా దారుణంగా ఉన్నాయి. మా గృహప్రవేశంలో కూడా నాకు మా వారికి ఇబ్బంది పెట్టారు. మా అమ్మ వీళ్ళతో ఎదుర్కొన్నది కానీ డబ్బులు ఇచ్చే వరకు వదిలిపెట్టలేదు. అబ్బా, వాళ్లకు ఇవ్వకపోతే నానా రకాల శాపనార్థాలు ఇస్తారు. ఎక్కడికి ఇది? ఎక్కడ ఒక్కో మెసేజ్ ఒక్కొక్క ఆణిముత్యం అనుకోవచ్చు.
అస్సలు డబ్బులు ఎందుకు ఇవ్వాలి? అన్న చేసింది కరెక్టే. ఇలా ప్రతి ఒక్కరూ చేయాలి, అప్పుడే వీళ్ళ పని చేసుకొని బ్రతుకుతారు. పని చేసి బ్రతికే వాళ్ళకి ఐదు వందలు కూడా రాదు. ఇది నిజమే కదా. కాకపోతే ఇతను చెప్పే దాంట్లో ఒక తప్పు ఉంది. ప్రతి ఒక్కరూ ఇలాగే కొట్టాలి అంటే ఇంక చచ్చిపోతారు వాళ్ళ పాపం. హిజ్రాలు అనేవాళ్ళు ఇంక బతకరు. సదానందం గారు చెప్పింది నిజమే. మా ఇంటి దగ్గరికి వచ్చి ఇలానే డిమాండ్ చేశారు. మా గృహప్రవేశం ఆపేశారు. ఆపేసి మమ్మల్ని బండబూతులు తిట్టారు. చివరకు యాభై వేలు డబ్బులు తీసుకున్నారు. అబ్బా చూడండి, ఇతనికి ఎంత గొడవ చేశారంటే ఇతన్ని చెప్పుకుంటూ వచ్చాడు. రాత్రి ఒంటి గంటకు వచ్చి పొద్దున్నే ఎనిమిది గంటల దాకా వాళ్ళ మీద గొడవ పడ్డారు. లాస్ట్కి ఇంకేమి చాలా బండబూతులు తిట్టేసి యాభై వేలు ఇస్తే తీసుకొని వెళ్ళారు. అంటే అక్కడ కూడా లక్ష రెండు లక్షలు అడిగినట్టున్నారు. ఎక్కడికి ఇది ఎక్కడికి ఇది ఈ మెసేజ్ రెండు వేల ఒక వంద మెసేజ్లు అన్నీ చదవలేకపోతున్నాను. ఒక్కరు కాకుంటే ఒకరన్నా వీళ్ళ మంచోళ్ళు అనొద్దాను. భిక్షాటన అంటే ఇచ్చింది తీసుకొని పోవాలి, అంతేకాని డిమాండ్ చేయకూడదు కదా. కరెక్ట్ అయితే చెప్పింది. పోలీసులు ఏమి చేస్తున్నారు? ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. మొత్తానికి హిజ్రాలు లేదు, తొక్క లేదు, డబ్బులు అడిగితే లోపల వేయండి. పోలీసులు ఏం చేస్తున్నారు అనేది ఇది చాలా విలువైన విషయమే కదా. ఇవి ఇప్పుడు రెండు వేల వంద మెసేజ్ల్లో ఎవరు మంచోళ్ళు అనేవాళ్ళు లేరు వాళ్ళని. అంటే ఒకవేళ టెన్ పర్సెంట్ మంచోళ్ళు ఉన్నారు అనుకుందాం, నైంటీ పర్సెంట్ హిజ్రాలందరూ ఇలా బెదిరిస్తున్నారని అర్థమవుతోంది కదా. మరి పోలీసులు ఏం చేస్తున్నారు? ఇది చాలా వాల్యూడ్ పాయింట్. పోనీ ఇప్పుడు యాభై వేలు లక్ష పెద్ద మొత్తమే కదా. ఒకవేళ కొత్త కొత్త ఇల్లు కట్టుకో ఉండారు, కొత్త ఇంట్లోకి పోతూ ఉండారు, ఒక యాభై రూపాయలు, వంద రూపాయలు, ఐదు వందలు, వెయ్యి అడగొచ్చు. మరి యాభై వేలు లక్ష ఏంది? ఇది అర్థం కావడం లేదు. దీనిపైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?